ఓకే, నేను రాసుకున్న అంబేద్కర్ పాట ఇప్పుడు రెంజర్ల రాసిన the legend Ambedkar ఆల్బంలో ఒక పాట రాయడం జరిగింది. ఆ పాట పాడింది నేనే, రాసింది నేనే. ఆ పాట మీ ముందు. నువ్వేసుకున్న సూటు, నువ్వు తొడిగిన బూటు, నీ కళ్ళకు పెట్టుకున్న రేబాను గ్లాసు, నువ్వు నడిచే ఈ నేల, నువ్వు పీల్చే ఈ గాలి, నువ్వు తాగే ఈ నీరు అంబేద్కరుడి వరమే. రే దిల్ సే బోలో రే జై భీమ్, అరే జోర్ సే బోలో రే జై భీమ్, దిల్ సే బోలో రే జై భీమ్, అరే జోర్ సే బోలో రే జై భీమ్, దిల్ సే బోలో రే జై భీమ్, అరే జోర్ సే బోలో రే జై భీమ్, దిల్ సే బోలో రే జై భీమ్, అరే జోర్ సే బోలో రే జై భీమ్. అంటరాని వాళ్ళమని అవమాన పరిచిన బడి బయటనే అంబేద్కరు పాఠాలు నేర్చెరా, బడి బయటనే అంబేద్కరు పాఠాలు నేర్చెరా, బడి బయటనే అంబేద్కరు పాఠాలు నేర్చెరా. ఏసీ రూముల్లో నువ్వు కూర్చొని చదివినా, గాలి మోటరెక్కి నువ్వు విదేశాలకెళ్ళినా, గాలి మోటరెక్కి నువ్వు విదేశాలకెళ్ళినా, గాలి మోటరెక్కి నువ్వు విదేశాలకెళ్ళినా, అది అంబేద్కరు మనకు పెట్టిన భిక్ష, జై భీమ్ అంటేనే మనకు రక్ష. అందుకే దిల్ సే బోలో రే జై భీమ్, అరే జోర్ సే బోలో రే జై భీమ్, దిల్ సే బోలో రే జై భీమ్, అరే జోర్ సే బోలో రే జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.